ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. అదితిర్ద్యౌరదితిరంతరిక్షమదితిర్మాతా స పితా స పుత్రః విశ్వే దేవా అదితిః పంచజనా అదితిర్జాతమదితిర్జనేత్వం. ఈ ఋగ్వేద మంత్రానికి ఛందోబద్ధమైన తెలుగు పద్యానువాదం ఇది. విశ్వమే గోవని ఋగ్వేదమే స్తుతించినదితి పేరున వేయినొళ్ళ గోవులే స్వర్గమ్ము గోవులే వ్యోమమ్ము గోవులే తల్లి గోవు మన తండ్రి పుత్రుడై పుట్టేది గోవులే సకల దేవతలు గోరూపమే పంచభూతములు గోవు పుట్టింది పుట్టబోవు నదియు గోవులే పరమాత్మ గోవు రూపీ. అదితి అనగ గోవు ఖండముల్ చేయని సాధుజీవి సకల జనుల కొరకు పాలు పెరుగు నెయ్యి ధాన్య సంపదలు కూర్చుగిత్తలిచ్చునదితి దేవగోవు. ఋగ్వేదము అదితి రూపంలో గోమాత విశ్వరూపాన్ని మనకు చెప్పింది. గోవే స్వర్గం, గోవే అంతరిక్షం, తల్లి తండ్రి పుత్రుడు సకల దేవతలు కాలాతీత వస్తు సమూహం అంతా కూడా గోవులే. ఇప్పటి వరకు పుట్టినవి ఇక పుట్టబోయేవి కూడా గోవు కారణం చేతే పుడతాయి. అదితి అంటే పాలు వగైరాలు ఇచ్చి గిత్తలకు జన్మనిచ్చి వ్యవసాయానికి సాయం చేసేది అని అర్థం. దితి అంటే ముక్కలు చేసేది. అదితి అనంటే ముక్కలు చేయనిది, హింస లేనిది, శాంత స్వరూపురాలు అని అర్థం. ఇవన్నీ కూడా గోమాతకు విశేష లక్షణములు. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.